హాయ్ అండి, అస్సలాము అలైకుం. నానిమ్మ రెసిపీకి స్వాగతం అండి. ఇవాళ నానిమ్మ చేసి రెసిపీ ఏంటంటే గులాబ్ జామ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగో ప్యాకెట్. ఇది గులాబ్ జామ్ పిండి 200 గ్రాములండి. నేను ఇంకో మైదా పిండి ఒక 50 గ్రాములు వేస్తున్నాను, ఓకేనా? కేజీ నేను ఇందులోని కొద్దిగా నెయ్యి వేసాను. నెయ్యి వేయడం మీకు మిస్ అయిపోయింది. నెయ్యి వేసి కలిపాను మైదా, ఓకేనా? కావాలంటే దాంట్లో కూడా వేసుకోవచ్చు, చూపెడతాను మీకు. ఇప్పుడు ఇదంతా మొత్తంగా మిక్సీ అయిపోవాలా. ఇదంతా బాగా కలిసిపోయేలా కలిపేసుకోవాలి మనం. గులాబ్ జామ్ పిండి, మైదా పిండి, కొద్దిగా నెయ్యి వేసాను. నెయ్యి వేసాను కాబట్టి వెలగొండలాగా అవుతుందా. నెయ్యి వేయడం మీకు చూపించలేదు. ఇదంతా బాగా కలిపేసాం కదా. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎంత పడితే అంత కొంచెం కొంచెం వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. మళ్ళీ ఇందాక వేయడం మీకు చూపించలేదు కదా. అయిపోయింది కలపడం. ఇగో చూడండి, ఇగో ఇలా ఉండాలి మెత్తగా. ఇప్పుడు ఇది ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం నానితది పిండి. ఈ లోపల మనం పంచదార పాకంకి రెడీ చేసుకుందాం.
ఇగో చూడండి.
కప్పుతోటి 2 కప్పులు వేసుకుందాం. ఈ కప్పుతో 2 కప్పులు పంచదార పాకానికి. ఇదిగో చూడండి, ఒక కప్పుతో నీళ్ళు. ఇది స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి వచ్చి మనం గులాబ్ జామున్ ఉండలు చుట్టుకుందాం. పిండి నానిందండి. ఇదిగో ఇప్పుడు తీసి చిన్న చిన్న ఉండలు చుట్టుకుందాం, ఓకేనా? ఇదిగో చూడండి, ఇలాగా చిన్న చిన్న ఉండలు చుట్టుకోవాలి మొత్తం అన్నీ క్రాక్ లేకుండా చుట్టాలా. అయిపోయిందండి. ఇదిగో బాగా ఇలా ప్యాక్ చేయాలి, అప్పుడు ఇడిపోకుండా పగిలిపోకుండా ఉంటుంది ఉండ. చూడండి, అయిపోయింది పాకం. ఇప్పుడు స్టవ్ కట్టేసి కాలాయి పెడతాను స్టవ్ మీద, ఓకేనా? ఇదిగో కనపడుతుందా మీకు? ఇదిగో అలాగ సాగినట్టుంది కదా పాకం. మరీ పాకం ముద్దగా రాకూడదండి, ఇలా పెట్టుకోండి. చల్లారిపోకుండా అంతే చిక్కబడిపోకుండానే కొంచెం నిమ్మకాయ పిండుకుందాం. ఇందులో ఒక పేడు పెచ్చు.
ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. కళాయి వేడెక్కింది కదా, ఆయిల్ వేడెక్కింది కదా, వేసుకున్నప్పుడు ఒకటి ఒకటిని. ఒకసారి మీకు ఇంకా డౌట్ వస్తే ఒకసారి వేసి ముందు మళ్ళీ ఒకసారి ఇలాగా చేతితో ఇలాగా ప్రెస్ చేసుకోండి. ఇవి ఒకసారి తేలినాయి కదండి, అట్లా అంతలో అయ్యే తేలినాయి. మెల్లిగా ఒకసారి అటు నుంచి ఇటు తిరగేసుకుందాం. ఇదిగో మనం మళ్ళీ వదిలేస్తే మాడిపోతాయి. మంట సిమ్లో పెట్టుకొని అవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుందాం. ఎర్రగా గోల్డ్ కలర్ వచ్చిన వరకు ఆపుకోవాలి. మెల్లిగా తిరగేసి ఏ పని అండి ఇవి తీసుకుందాం. ఇక తీసుకొని పక్కన పాకం ఉంది, ఇందులో వేస్తున్నాం. అయిపోయిందండి. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో చూసారా? మీకు కనుక ఈ వీడియో నచ్చితే, గులాబ్ జామ్ వీడియో నచ్చితే నానిమా రెసిపీస్కి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. నేను ఎప్పుడు మళ్ళీ ఎప్పుడు వీడియో పెట్టినా ముందు మీకు వస్తుందండి. మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి.